Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి మేడము శారీ బాక్స్ ఫోల్డింగ్ అయితే చెప్తున్నారు. పెళ్ళంటే చాలు ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ గురించి అయితే టాపిక్ వస్తూ ఉంది కదా ఎక్కడైనా కూడా. ఇలా అయితే మనం బిజినెస్ లాగా అయితే చేసుకోవచ్చు. చూసండి, ఈజీగానే ఉంది.
వెళ్ళిపోతుంది. కాబట్టి ఫస్ట్ ప్లేట్లెట్ వరకు పెద్దది పెట్టుకుంటాం, తర్వాత వచ్చే అన్ని కూడా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకోవాలి. కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఈ మనిషి కాబట్టి ఇంత తీసుకున్నాం, కానీ ఇక్కడ అంచు ఇంత ఇంత దూరం వరకు ఉంది. యాక్చువల్గా ఇంత పెద్ద అంచు ఉంది, ఇంత పెట్టలేము. దీంట్లో ఈ ఈ గీత వరకు పెట్టుకోవచ్చు. ఓకేనా?
పెద్దదే కదా.
గీత కనిపిస్తుంది చూడు, ఇక్కడ
అదే ఆ గీత కూడా పెద్దదే కదా.
పెద్దదే అవుతుంది. ఇంకా అది ఫోల్డ్ చేస్తే అంచు ఇలా సగానికి కనిపిస్తుంది, బాగోదు లుక్.
ఇంకా తగ్గి
అంచుని బట్టి డిజైన్, ఈ ప్లేట్లెట్స్ కూడా అంచుని బట్టి ఉంటుంది. వెడల్పు అంచు అనుకో పెద్దది ఒకే డిజైన్ అంచు ఇలాంటివి అనుకో, అది మనం ఎలా ఫోల్డ్ చేసినా కూడా ఒకే లుక్గా కనిపిస్తుంది. ఇలా డిజైన్ ఉన్నది ఏంటంటే ఆ డిజైన్ వరకు పెడితేనే లుక్ ఉంటుంది చీర. మనం అదే చిన్న చిన్న ప్లేట్లెట్స్ పెట్టామనుకో లుక్ కనిపించదు చూడు. అందులో చిన్నది కూడా పెట్టలేము. అలా పెట్టాలంటే కనీసం ఈ ఎడల్పు ఉండాలి, ఉంటేనే అటు సైడ్ వైపు ఇక్కడ కనిపించదు జాకెట్. ఇలా పెట్టుకొని చేస్తాం మామూలుగా ఫ్రిల్స్కి ఇలా పెట్టుకుంటాం. అలా కాకుండా ఈ కొలత ఎక్కడైతే అనుకున్నామో ఆ కొలత నుంచి చీరని ఇలా పెట్టి ఫస్ట్ మళ్ళీ దాన్ని ఇలాగ ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని కూడా ఒక ఫోల్డింగ్ ఇలా ఫోల్డ్ చేసేయండి.
దాన్ని కూడా
ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఉందా లేదా అని అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మొత్తం ఈ ఫోల్డింగ్స్ ఇది ఇలాగ నలగవు నలగవు కాబట్టి ఫస్ట్ ఇది ఇలాగున్నప్పుడే ఫోల్డ్ చేసేటప్పుడే ఐరన్ బాక్స్తో చేయండి. ఇక్కడ క్రాస్ ఉంది చూసారా, నేను పైన పెట్టుకున్నాను ఇందాక, ఇది క్రాస్ పెట్టుకున్నాము. ఇందాక పట్టుకోవడానికి వచ్చిందా అలాగ ఇందాక ఉన్నప్పుడు రాలా.
లేదు మేడం,
ఇప్పుడు దీంతో ఐరన్ ఇక్కడ ఇది ఐరన్ చేసేస్తాం పూర్తిగా. ఐరన్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ నీట్గా ఇక్కడ ఫోల్డ్ చేసుకోండి. ఈ మడతని నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇక్కడ ఒకసారి ఐరన్ చేయండి బాగా. మడత నలిగిందంటే ఇలా కుందన్స్ ఉంటే చేయడానికి అవ్వదు కాబట్టి చూస్ చేసుకోండి. ఐరన్ చేసి మళ్ళీ దాన్ని కూడా ఫోల్డింగ్, మళ్ళీ దీన్ని కూడా ఫోల్డింగ్ ఇక్కడ ఐరన్ చేయండి. ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసుకో, ఐరన్ బాక్స్ ఐరన్ పెట్టు. అది
అక్కడ వెయ్యి.
ఇప్పుడు క్లిప్స్ ఎందుకు తెమ్మన్నాను అర్థమైందా?
అర్థమైంది మేడం.
మనం సింగిల్గా ఉన్నప్పుడు చేసుకోవడానికి కంఫర్ట్.
దా చూడు, కుందన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం పాడవుతాయి అనేసి నేను ఫోల్డింగ్ పెట్టి చేస్తాను. మామూలుగా అయితే ఒక్కొక్క ఫోల్డింగ్ పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. చెప్పండి, ఇది చూడండి ఫోల్డింగ్స్ నుంచి రెడ్ బాక్స్ ఎప్పుడు ఈ పక్క ఉండాలి. ఈ మార్కింగ్స్ ఉంటాయి చూడండి. ఇందాక ఈ ఫోల్డింగ్ మీద చేసాము, పెట్టు. ఇక్కడ మధ్యలో ఇంకొక ఫోల్డింగ్ రావాలి కదా, ఈ గీత దీని మీద పెట్టి
స్ట్రాంగ్
మడత లైట్గా పడింది చూడండి మా. One two three four five, ఇక్కడే ఫైవ్ కనిపిస్తుంది.
నీవక్క నీది
ఓకేనా? ఫోల్డింగ్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడు
కనిపిస్తున్నాయి మేడం.
కనపడతానే మేడం.
చూడండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ప్రకారంగా ఒక్కొక్కటి మళ్ళీ అంతే. ఇలా చేయి పట్టుకో, ఇలా చేయి పట్టుకో, చేయి పట్టుకో, దిగిపోద్ది. మూడేళ్ళు ఇలా పెట్టుకొని మూడేళ్ళు అలాగ ఐరన్కి వచ్చేస్తుంది. వచ్చేవి కూడా వస్తాయి. అక్కడ నేను ఆ రోజే చెప్పాను.
ఆ ఇట్లే ముప్పు మళ్ళా.
కరెక్ట్గా పిన్స్ కరెక్ట్గా రావాలి ప్లేట్స్ అన్ని నీట్గా.
అదే చెత్త మేడం ఇది మేడం కొంచెం
ఇటు కూడా ఏదున్నా తక్కువ ఉన్నా పర్వాలేదు, లోపలికి ఇది కనిపిస్తే చాలు, ఇది పైకి నీట్గా వస్తే చాలు.
ఏది కదా మేడం?
నువ్వు అంటే చదువుకోవాలి చూస్తున్నాను.
మరీ ఇంత పెన్ని సార్
అదే ఉండదు మేడం, చెట్టు కదా చిన్న చిన్న.
మిడిల్లో కూడా ఒకటి పెట్టుకోండి, చీర అటు ఇటు కదులుతుంది. ఒకవేళ వాళ్ళు ఇంకేదైనా ఇన్ కేస్ కూర్చొని లెగుస్తూ ఉన్నప్పుడు ఇక్కడ పైన కింద పెట్టాము.
జిప్ వస్తుంది ఆటోమేటిక్గా శారీ పెట్టేసి జిప్ చేసేది.
లేదు మనకు అంతలాగా నేను పెట్టను, నేను కొంచెం మిగుల్చుకుంటాను అంటే పాలిథిన్ కవర్స్ కూడా అమ్ముతారు.
పాలిథిన్ కవర్లు ఐదు వందల కవర్లు వస్తాయి కేజీ.
ఆ దాంట్లో ఉందా స్విచ్? ఉంది
చీర అసలు నలగట్లేదు ఏంటి, మడత నలగట్లా.
నలగట్లేదు చీర. మేడం అది జీరోలో
నాకైతే అందాజ ఆ లెంత్ సరిపోతుంది మన హైట్లకి. నేను పెట్టాను చూడండి, అప్పటికే ఎక్కువ ఉంది పెట్టింది.
ఎక్కువైందా?
మేడంకి ఎక్కువ ఉందంటే ఆయనకి
ప్రభావతి అక్కకి
ఇలా పెడితే కిందకు దిగిపోయి ఉంటుంది. కొంతమంది పొడవుగానే పెడతారు, నా ఇది పట్టు చీరలే పెళ్ళిళ్ళకి పెడతారు. పెడదాం
ఇప్పుడు సరిపోయింది మేడం.
ఓకేనా, నా మోకాల దగ్గర కాబట్టి ఇక్కడ పిన్ పెడితే సరిపోతుంది. పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఈ పిన్స్ చూసుకున్నా, ఇక్కడ లైన్ కరెక్ట్గా పెడుతున్నామా, ఒకటి ఎగుడు దిగుడు ఒకటి వదిలేయడము, ఎవరికైనా పొరపాటు జరుగుతాయి సహజంగా. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి లైన్స్ అన్నీ కరెక్ట్గా మనకు వచ్చాయా లేదా పిన్ పెడుతున్నప్పుడు. మీడియం సైజ్ పెట్టుకోవాలి, ఇంత చిన్నవి కూడా పెట్టకూడదు. ఇప్పుడు ఇలా పెట్టాము, ఇక్కడిది తీసేస్తాం. చూడండి, ఇక్కడ పెట్టేటప్పుడు కొంచెం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి మా. ఫస్ట్ మడత ఎక్కడుందో చూసాం కదా, మడత ఐరన్ బట్టి చీరని
అది ఎంత పెట్టాలి మేడం? వాళ్ళకి ఇట్లా కొలుచుకున్నాం కదా, ఆ కొలుచుకున్నది
కొలుచుకుని నీకు అక్కడ ప్లేట్లెట్ తక్కువ పెట్టింది కాబట్టి నువ్వు అక్కడ పొడవు తక్కువ పెట్టేటప్పటికి నువ్వు చూసుకొని తీసేటప్పటికి ఈ ప్లేట్స్ ఇక్కడ కిందకు వచ్చేసాయి. అందాజుగా మనం పొడవు చూసుకుంటే చాలు, ఊరికనే మన వెనకాల పొడవు తీస్తే చాలు.
మళ్ళీ స్ట్రైట్నర్ తీసుకొని రుద్దామేమో మళ్ళీ స్ట్రైట్నర్ తీసుకొని చేస్తే అప్పుడు వచ్చేది అనుకున్నాను.
ఆటోమేటిక్ ఐరన్ బాక్స్ ఆటోమేటిక్గా
మేడం ఐరన్ బాక్స్ లేకపోయినా అలా చేసుకోవచ్చు కదా.
ఐరన్ బాక్స్ లేకపోతే మీరు ఇప్పుడు ఆ బల్లల్లో కూర్చున్నది చేత్తోనే చేయండి.
మేడం చిన్న పని చేస్తుంది.
ఐరన్ బాక్స్ లేకుండా చేత్తోనే చేయండి. ఎక్కడెక్కడ పిన్నిస్లు పెట్టుకోండి, చిన్న చిన్న పిన్నిస్లు సరిపోతుంది. ఐరన్ లేకుండానే కూడా చేయొచ్చు. కొంచెం దూరం వరకు ఇది పొడవున్నా ఏం ప్రాబ్లం లేదు.
వరకు వచ్చేస్తుంది.
చీర చాలా సతాయిస్తుంది కుందన్స్ వల్ల, నలగకుండా.
క్రాసింగ్ ఎక్కువ.
అందుకే మేడం మంచి చీర ఇచ్చింది.
సో కష్టమైందే చెయ్యి, మంచి చీర ఇచ్చిందంట.
ఫస్ట్ స్టార్టింగ్ మ్యారేజెస్లో ఎక్కువ శారీస్.
ఇప్పుడు నాకు అర్థం కాల, ఇంటి దగ్గర చేసిన చేత్తో చేసా, ఏం చేస్తా, నేను ఒక్కడే చేసుకోవాలి. ఎక్కడికెక్కడ కూర్చొని బల్ల మీద ఐరన్ పెట్టుకొని చేసే అంత కంఫర్ట్ లేదు నాకు, చేత్తోనే చేయాలి. ఇలా చేస్తాను, పిన్నిసులు పెట్టుకుంటా, చిన్న చిన్న పిన్నిసులు తీసి కదలవు, ఏ ప్లేట్లెట్ కూడా కదలదు. చూడండి మా, ఇక్కడ ఒకటి పెట్టా బయట దగ్గర, మధ్యలో ఒక మూడింటి తర్వాత ఒకటి పెట్టా, ఏది కూడా జరగదు, అన్నిటికీ కంబైన్గా ఉంటుంది. పిన్ను చూసుకోవాలి, మనం ఆలోచించుకోవాలి ఏ ఏ పిన్ ఎక్కడ పెడితే అన్నిటికీ సెట్ అవుతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పిన్ పెట్టుకుంటూ పోము. ఒక టూ పిన్స్ పెడితే అది అసలు కదలదు అనమాట, ఆ బయట అక్కడే అలాగే ఉంటుంది. ఎంత పొడవు చేసినా శారీ బాక్స్ ఫోల్డింగ్ ఎంత వస్తుంది, ఎంత సైజు ఆ శారీ అంత వస్తుంది, అవునా?
చిన్నగా
అప్పుడు ఇంత పొడవు అవసరమా అంటే అవసరం ఉండదు.
రాలాలి మీద తల్లి.
ఒకవేళ మనం ఇట్లా చుట్టినప్పుడు కూడా చీర కొంచెం చేసి వదిలేసేయండి చాలు.
ఓకేనా? ఇంకొంచెం దూరం చేసాము. లాక్కొని లాక్కొని ఉంది చీర అసలు పీసులు పీసులు. అక్కడికి కంప్లీట్. ఇప్పుడు ఇది ఎటువైపు బయట అని ఎవరికైనా తెలుస్తుందా?
తెలుస్తుంది.
అసలు కొంచెం ఇది మనం కట్టేటప్పుడు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, చేస్తే సరిపోతుంది. ఇలా వెళ్తుంది పొడవు, ఇంకా అక్కడ కన్నా ఎక్కువ వచ్చింది. ఓకే, ఇక్కడ ఈ చీర కట్టు చెంగు, అవునా? ఇలా పెడతాము. ఇక్కడ ఏం చేస్తామంటే ఇది లోపలికి పోనిస్తాం కాబట్టి లోపలికి ఎక్కడైతే వెళ్తుందో అక్కడ ఒక పిన్, ఈ కుడి చేయి పెట్టిన దగ్గర కుడి చేయి పెట్టిన దగ్గర ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయండి కొలతకి. ఈ కొలత పెట్టామా, ఇదో కొలతకి పిన్ పెట్టా. ఇప్పుడు మనం కట్టు చెంగు ఎక్కడ చేస్తాము? కట్టు చెంగు ఇక్కడ నుంచి కడతాం. కొంతమంది ఇట్లా ఇక్కడి నుంచి చూడతారు, అట్లా చూడితే ఇరుక్కుంటుంది, కాళ్ళల్లో పడిపోతుంది, నలుగుతుంది, నడక రాదు. సో కొంచెం ఇలాగ కాలు రెండు కాళ్ళ మధ్యలో పెట్టి కడతాం ఇక్కడ. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ కొలత ఇక్కడికి వచ్చిన ఇది ఇంత బా ఇంత బిట్ని ఇంత బిట్ని ఎందుకంటే ఇక్కడ లూజు లోపలికి దోపుతాం కాబట్టి కొంచెం ఇది ఇక్కడ ఇలా వదిలేసి ఇక్కడ పట్టుకోవాలి, ఇలా ఇక్కడ పట్టుకోవాలి, ఇక్కడ ఎడమ చేత్తో పిన్.
కొంచెం సన్నగా
ఇదంతా వదిలేసాం. పిన్ ఎక్కడుంది?
ఇక్కడ ఉంది.
మరీ ఎక్కువ చోటు తగ్గిస్తే కూడా బాగుంది. ఓకేనా? ఇక్కడ నుంచి పిన్నిస్ దగ్గర నుంచి ఇలా పట్టి మీకు ఇవి పెట్టేదానికి ఇంకా ఇంకో చిన్న ఐడియా చెప్పమంటే ఇంకొకటి చెప్తా. తిక్కగా అట్ట ముక్కలు ఉంటాయి కదా బాక్స్వి, ఏదైనా బాగా మందంగా ఇప్పుడు ఈ ఈ బాక్స్ తెచ్చింది చూడు, పిల్లలు తెచ్చిన బాక్స్, అలాంటి బాక్సులకి ఈ పైటది ఇది ఎంత ఉందో
ఆ. బాక్స్ అందమైన కట్ చేసుకొని దాన్ని పెట్టుకుని అతికియచ్చు.
దాన్ని పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే అది అలాగ అందులో ఉంటుంది, ఆ బాక్స్ అలా పెడతాము ఇలా పెడతాము, అన్ని స్టెప్స్ కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట.
మేడం పిన్ వెళ్ళిపోయింది.
అక్క సమానం కదా, ఇంకా ఉంటుంది.
తీసాను చూడండి, పిన్ను పిన్ను స్టెప్ పెడుతున్నా.
ఇక్కడ లెవెల్ చేసుకొని ఇక్కడ ఈ కుర్చీలు వచ్చే దగ్గర ఇక్కడ పెట్టేటప్పుడే ఫస్ట్ పిన్ పెట్టుకున్నా చూడండి. ఇదిగో ఇక్కడ కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి కొంచెం మళ్ళీ సెకండ్ దానికి, మళ్ళీ థర్డ్ స్టెప్కి.
కొంచెం అటు ఇటుగా పెట్టుకో.
అటు ఇటు కాదు, అన్నీ ఒకే అలాగే రావాలి, అటు ఇటు కాదు,
అదే మేడం, కొంచెం తగ్గించి తగ్గుకుంటూ రావాలి.
తగ్గిస్తూ తగ్గుకుంటూ వచ్చి మొత్తం అంతా కలిపి చూడండి. ఇక్కడ ఇది పెట్టున్నాం, ఇలా పట్టుకొని అడ్జస్ట్ చేయలేం కాబట్టి అట్లీస్ట్ ఆ పక్కన ఆల్రెడీ ఇక్కడ అడ్జస్ట్ చేసి పిన్స్ పెట్టాం మనం.
ఐరన్ లేకపోయినా ఇట్లానే అనుకోవచ్చు.
ఉండు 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 ఉండు.
ఎవరు లడ్డు పిన్నులు తెచ్చి
చాలా చిన్నవి తెచ్చారు ఎవరో.
ఎవరో మేడం లడ్డు లడ్డు తెచ్చారు. కావేరక్క మనిషి సన్నగున్న పిన్నిసులు పెద్దది.
చూడండి ఇక్కడ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి లైన్ అలాగే అడ్జస్ట్ చేసాము, అలాగే పైన కూడా అడ్జస్ట్ చేసి
అన్ని సన్నగా ఉంది. అంతా ప్రీ ప్లేటింగ్ చెప్తున్నారు
పట్టుకోమట్లా. ఇదిగో ఇక్కడ లెవెల్ చేసాం కదా, ఒక పిన్ వేసి
చిన్న బిర్యానీ ఇచ్చేనా?
చాలా చిన్న సైజు పిన్నులు లేదా పెద్ద సైజు పిన్నులు.
ఏముంది?
చెప్పు చెప్పు.
నా మొబైల్ ఏమైంది?
లోపల పెట్టాలి. ఈ చీర తగులుకుంటుంది అనేసి, చీర తగులుతుందని పైన పెట్టాను.
అదే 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 ఇప్పుడే
మా మామూలుగా చీరను తిప్పించి కింద నుంచి పెట్టుకుంటే, ఎందుకంటే ఇది ఒక్కటే మనం తీయము, ఇది తీసేయాలి చీర కట్టేటప్పుడు.
కనిపించదు.
తీసేస్తే ఇది ఇవి తీసేస్తే కుచ్చులు ఇలా స్ప్రెడ్ అవుతే బాగుంటుంది. ఇది కొంతమంది ఇక్కడ పట్టుకొని ఉంటారు, పెట్టుకుంటారు కాబట్టి లోపల డిస్టర్బ్ అవ్వదు.
ఇప్పుడు ఫైవ్ సిక్స్ వచ్చాయమ్మా.
ఫైవ్ వచ్చినాయి.
ఇవాళ మేడం.
పట్టుకోమన్నాను కదరా నీకు. చూడమ్మా,
రోజు నేను ఒక్కదాన్ని పోతానా? నేను ఒక్కదాన్ని ఎవరిని వదిలేసి ఎప్పుడు పోవా.
ఇలక రేపు నుంచి మాదారంలో ఎవరి దగ్గర చీరలు ఉన్నా కానీ ఫ్రీగా చేయించేద్దాం. చెయ్యి వాటర్ తిరుగుతుంది.
చేయండి, అన్ని చీరలు మీరు తెచ్చుకొని చేయండి.
అని
మన నాకు రెండు బీరువాలు ఉన్నాయి, తెచ్చి అయ్యే చేయొచ్చు.
మనయే చేస్తే ప్రాక్టీసు. అవి పెట్టుకొని ఫొటోస్ తీసి పెట్టుకోండి. వచ్చిన
స్టేటస్ పెట్టండి రా.
రేపు రెండు తెస్తాలే, నేను నాటి తెస్తా. ఇదేం కాక ఈరోజు పెట్టు.
పోతే అవి మీ పోవాలనే.
ఆ ఇట్లా తెచ్చుకోమని మేడం అంటే నీటి ఏం వద్దులే, నాటి ఎత్తుకొని పోవాలి.
ఇంకా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఐరన్ ఏం అవసరం లేవన్నా
చీరను ఇలా పెట్టుకోవాలి.
అంటే నడుం కుచ్చులు పై
బొంగ ఆపదునా?
పైట పిన్ దగ్గర ఇక్కడ నడుం కుచ్చులు మూడే ఐరన్.
దీన్ని ఇలా పెట్టుకొని
నేను కనపడలేదంటే
మన వైపు పెట్టుకోవాలి.
మేడం ఉల్టా మా నడవంది.
ఉల్టానే వేస్తాను ఫోల్డింగ్.
ఫోల్డింగ్కి ఫోల్డింగ్ ఉల్టానే వేస్తే పై పక్కకు వస్తుంది.
అందుకే సిస్టర్స్ అడిగింది.
ఆ చిన్న పిన్స్ తీసి
నుంచి మేము పెట్టుకుంటాం.
ఇంటికాంత ఒక కేజీ
ఉంటుంది కాబట్టి ఒకటి సరిపోతుంది లేదా, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఆ చీర మీకు చూపించండి.
నమస్తే. ఆఫ్ చేసి ఈడ స్విచ్ బోర్డ్లో
ఇది ఏం పేరే ఇందిరా?
మాస్క్.
అక్క సీరియస్ అయినావా?
ఏం అవ్వదులే.
లేదా ఎందుకు సీరియస్ సీరియస్?
ఆమె శుభమస్తు షాపింగ్ మాల్లో పనిచేసింది కాబట్టి శుభమస్తు
పనిచేసింది. ఆమె నేను చెప్తాను.
శుభమస్తు అంట.
నన్ను వండి పెట్టడానికి.
చూడమ్మా, అట్లేం లేదులే, అట్లేం ఫీల్ కానులే.
వద్దులే.
ఇలా బాక్స్లో లోపల చీరలో ప్యాక్
మేడం వచ్చేసి చాలా సింపుల్గా అయితే చెప్పేశారు కదా. ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడము బాక్స్ ఫోల్డింగ్ దగ్గర నుంచి. మామూలుగా మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా, అది కొంచెం అర్థమయ్యి అర్థమన్నట్టు ఉంటుంది. ఇక్కడ చూసాము మేము, డెమో అయితే ఇస్తూ ఉన్నారు మేడం. మేము ప్రాక్టీస్ అయితే చేయాలి. శారీస్ అయితే అందరం తెచ్చుకున్నాము. ఐరన్ బాక్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అలా ట్రై చేసాము కానీ బాగా వచ్చింది. ఐరన్ బాక్స్ అంటే కొంచెం అనగనేటి ఉంటాయి కదా చీరలు, అవి ఐరన్ బాక్స్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. పెళ్లి కూతుళ్ళనే కాదు, ఇప్పుడైతే చాలామంది బాక్స్ ఫోల్డింగే చేయించుకుంటున్నారు, తొందరగా అయిపోతుంది అనేసి. ఇంకొక మనిషితో మనకు పని ఉండదన్నమాట. మామూలుగా చీర కట్టుకున్నామంటే ఒక మనిషి సపోర్ట్ అయితే ఉండాలి కదా. ఏమైనా పట్టు చీర అలా కట్టుకున్నప్పుడు ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకు సపోర్ట్ అనేది అవసరం ఉండదు. ఇలా శారీ మొత్తం మనం నీట్గా చేసుకోవడానికైతే ఒక రెండు క్లిప్స్ అయితే అవసరం పడతాయి. క్లిప్స్ ఉన్నాయంటే మనకు ఎవరి సాయం అవసరం లేదు. బెంచ్కి కానీ దేనికైనా పెట్టేసామంటే మనము కుచ్చులు అలా పెట్టుకున్నప్పుడు టైట్గా ఉంటుంది. మన పాటికి మనమైతే కుచ్చులు నీట్గా చేసుకోవచ్చు. శారీ మొత్తం చాలా బాగా వచ్చేసింది కదా. శారీ బాక్స్ ఫోల్డింగ్ అనేది బిజినెస్ అయిపోయింది ఇప్పుడు. త్రీ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ ఛార్జ్ చేస్తున్నారంట మేడం చెప్తా ఉన్నారు. మనం ఇంటి దగ్గర ఇలా నేర్చుకున్నామంటే ఈజీగా టూ హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ మనమైనా ఛార్జ్ చేయొచ్చు. చాలా ఈజీగానే ఉంది చూస్తూ ఉంటే. ట్రై చేసాము, ఒకటికి రెండు సార్లు అయితే రాలేదనమాట. తర్వాత మేడం ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్కరికైతే దగ్గరకు వచ్చి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నీట్గా నేర్చుకున్నాము. ఇంటి దగ్గర ఇంకా మనం శారీస్ ప్రాక్టీస్ చేసామంటే అలవాటు అయిపోతుంది. ఏది కూడా ఒకేసారి రాదు. ఒక రెండు మూడు చీరలు ప్రాక్టీస్ చేసామంటే ఖచ్చితంగా అయితే వస్తుంది. మెథడ్ వచ్చేసి చాలా ఈజీగానే ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే నా బీరువాలో ఉన్న చీరలన్నీ కూడా ఇలా చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా. మామూలుగా శారీస్ కట్టుకోవడానికి గంటలు గంటలు అయితే అవుతూ ఉంటుంది టైము. ఐరన్ బాక్స్ ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండండి. హీట్ ఎక్కువైపోతూ ఉంటాయి కొన్ని వచ్చేసి, కొన్ని ఆటోమేటిక్ కూడా ఉంటాయి. హీట్ ఎక్కువ ఉందంటే మనకు చీర అనేది పాడవుతుంది. మనకు కుచ్చులు నలిగేంత వరకే మనం హీట్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది.
సార్ చేయకుండా చిన్న చిన్నగా ఐరన్ నేను ఎక్కడెక్కడ చేశాను చూసారా? చీర మొత్తం చేయలే, నలపలేదు. ఇలా పెట్టి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఇది లోపల పెట్టేసాను.
లోపలికి Madam super madam super.
చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే నేను వీడియో అయితే తీశాను. మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this.